అందరికీ నమస్కారములు. ఘంటసాల గారి జయంతి డిసెంబర్ నాలుగవ తారీఖు సందర్భంగా వారికి స్థానిక కళాకారులతో నివాళి అర్పించుకుంటున్నాం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయాన్యాసో న శోషయతి మారుతః. ఆత్మను ఆయుధములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, గాలి ఎడింపజాలదు. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా మోక్షసే మహిం. తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. అర్జున, నీవీ యుద్ధమునందు శత్రువుల చేత చంపబడిన హాయిగా స్వర్గమును గాంతు, లేక జయంతువా సామ్రాజ్య భోగమును అనుభవింతు. కావున రెండునూ నీకు మేలేలెమ్ము. యుద్ధ ధర్మమునకు సంసిద్ధుడవగుదు. నమస్సుమాంజలులతో ఎంబీఎల్ అమలాపురం కోనసీమ. అందరికీ నమస్కారములు. ఘంటసాల గారి జయంతి డిసెంబర్ నాలుగవ తారీఖు సందర్భంగా ఆ గాన గంధర్వునికి అమలాపురం కోనసీమలోని స్థానిక కళాకారులచే అద్భుతమైన అమృతతుల్యమైన నివాళిని అర్పించుకుంటున్నాం. ఈ పాటలు ఆ పాత మధురాలు మీ అందరి హృదయాలలో, మన అందరి హృదయాలలో చెరగని ముద్ర వేయాలని అమలాపురం నుండి స్థానిక కళాకారులు అందించేటువంటి ఈ యొక్క సంగీత నాద నీరాజనాన్ని ఆస్వాదించవలసిందిగా కోరి ప్రార్థించుకుంటూ, ముందుగా భగవద్గీత శ్లోకాలను అంకితం గావించుకుంటున్నాం వారి కుటుంబ సభ్యులకు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయాన్యాసో శోషయేతి మారుతః. ఆత్మను ఆయుధములు ఛేదింపజాలదు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, గాలి ఎడింపజాలదు. హతో వా ప్రాప్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీ. తస్మాత్తిష్టం కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. అర్జున, నీవీ యుద్ధమునందు శత్రువుల చేతను చంపబడిన హాయిగా స్వర్గమునకు చేరుతువుగాక, లేక జంతువ సామ్రాజ్య భోగ భవింతువుగాక. కావున రెండును నీకు మేలేలెమ్ము. యుద్ధ ధర్మమునకు సంసిద్ధుడవగుద్రము. సర్వే జనా సుఖినో భవంతు. ఓ నెల రాజా, వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేనోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనో. ఓ నెల రాజా, వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేనోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనో. ఓ నెల రాజా. చల్లగాలి జాడలో తెల్ల మబ్బు నీడలో, చల్లగాలి నీడలో తెల్ల మబ్బు నీడలో, కొంటె చూపు నీకేలా చంద్రుడా, నా వెంట నుండి రాకోయి చంద్రుడా. ఆ ఓ నెల రాజా, వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకే నోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేను. నెల రాజా. ఆ ఆ, లేత లేత వలపులే పూతపోయు వేళలో, ఆ లేత లేత వలపులే పూతపోయు వేళలో కలవరందలెందుకోయి చంద్రుడా, నీ నా చెలిమి కాద కాదోయి చంద్రుడా. ఆ ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలల్ని జిన్నెలల్ని మాకే నోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనో నెల రాజా. గోరింక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరింక గూటికి చేరావు చిలక. ఏ సీమదానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదిరి ఉంటావు. ఏ సీమదానవు ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. ఆ మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పలే, మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పులే. ఆదమరచీరేయి హాయిగా నిద్రపో, గోరంక గూటికి చేరావు చిలక. భయమెందుకే నీకు బంగారు మొలక, గోరింక గూటికి చేరావు చిలక, చేరావు చిలక, చేరావు చిలక. మదన మనోహర సుందర నారీ, మధురధర స్మిత నయన చకోరి, మందగమన జిత రాజమరాళి నాట్యమయూరి, అనార్కలి అనార్కలి. వహ్వా. ఆ ఆ రాజశేఖరానిపై మోజు తీర లేదురా, రాజసానయేలరా రాజశేఖరానిపై మోజు తీర లేదురా, రాజసానయేలరా రాజశేఖరానిపై మోజు తీర లేదురా, రాజసానయేలరా రాజశేఖరా. ఆ మనసు నిలువలేదురా, మమత మాసి పోదురా, మనసు నిలువలేదురా, మమత మాసి పోదురా, మధురమైన బాధరా మరపురాదు. ఆ రాజశేఖరానిపై మోజు తీర లేదురా. Thank you. నాలో నిరాగమేవే, నడయాడు తీగ నీవే, పబలించెలోన బంగారు వీణ్ పలికించు నీవే రావే, నెలరాజువైన నీవే, చెలికాడవైన నీవే, చిరునవ్వులోన తొలి చూపులోన కరిగించి వేసినావే. నాలోని రాగమేవే, నడయాడు తీగ నీవే, నీ నీడ సోకగానే, నీ మేను తాకగానే, నీ నీడ సోకగానే, నీ మేను తాకగానే, మరులేవో వీచె మనసేమో పూచె పిరివానలోన కురిసే, నెలరాజువైన నీవే, అరునవ్వులోన నీవే, తొలి చూపులోన కరిగించి వేసినావే. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్వాణ తేజో విరాయ, ఈ శిథిలాలలో చిరంజీవి వైనావయ్యా. శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవాళ్ళు సృష్టికే అల్లాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. ఒకవైపు ఉర్రూతలూగు కవనాలు, ఒక పక్క ఉరికించు యుద్ధ భేరీలు, ఒక జంట శృంగారములకు నాట్యాలు, నవసరాలొలికించు నగరానికొచ్చాము. కనులు లేవని నీకు కలత పడవలదు, నా కనులు నీవుగా చేసుకొని చూడు. శిలలపై శిల్పాలు చెక్కినారు. ఏకశిల రథముపై లోకేశువడిలోన ఓర చూపుల దేవి ఊరేగిరాగా, రాతి స్తంభాలకే చేతనత్వము కలిగి సరిగమా పదనిస స్వరములే పాడగా, కొంగుముడి వేసుకొని కొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుతున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. రాజులే పోయిన రాజ్యాలు కూలినా, కాలాలు మారిన గాయాలు చేసిన, మనుజులే ధనుజులై మట్టి పాల్చేసిన, చెదరని కదలని శిల్పాలెవలే నీవు నా హృదయాన నిత్యమై సత్యమై నిలచి ఉందువు చెలి. నిజమునా జాబిలి.